నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశంలో ఈరోజు రెండో రోజు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శాసనసభ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవేళ వైఎస్ఆర్సీపీ పైన విమర్శలు దాడి చేశారు. గత ఐదేళ్లలో శాసనసభలో టీడీపీని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి యొక్క కుటుంబాన్ని అవమానించిన తీరుపై పట్ల కూడా మళ్ళీ శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు సంబోధించారు. ఈవేళ అపారమైన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని అనేక రకాలుగా విమర్శలు చేయడమే కాదు, కుటుంబ సభ్యులు కూడా విమర్శించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రాన్ని ఏ పార్టీ అయితే, ఏ ప్రభుత్వం అయితే పరిపాలించగలదో, ఏ పార్టీ అయితే ప్రభు ప్రజలకు అనుగుణంగా పనిచేయగలదో అని గుర్తించిన తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. వైఎస్ఆర్సీపీ చేసిన అరాచకాలను కూడా ప్రజలు గుర్తించారు. ఈ భారతదేశంలో ఎప్పుడూ జరగని విధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు కూడా ఇంత మెజారిటీ, అంటే ఇంత మెజారిటీలతో పాటు ఇంత పర్సంటేజ్ ఎప్పుడు కూడా పోలవలేదు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ యాభై ఏడు శాతం పోలింగు ప్రజలు పట్టం కట్టారు టీడీపీ కూటమికి. ఇది చారిత్రాత్మకమైన విజయంగా భావిస్తున్నాం. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసా వహించి ఈ రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలనే దాని మీదే ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటూ మధ్య మధ్యలో వైఎస్ఆర్సీపీని విమర్శిస్తూనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి చేయబోతుంది, ఒక అభివృద్ధి చేయాలంటే ఈ రాష్ట్రానికి ఆర్థిక పరిస్థితి ఉంది, పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది, ఈ అప్పు తీర్చాలంటే ఎట్లాగూ కేంద్రం నుంచి సహాయం వచ్చినా కూడా ఇంకా చాలా సమస్యలు ఆంధ్రప్రదేశ్ని వెంటాడుతున్నాయి. గత ప్రభుత్వం ఆలోచన లేకుండా ఇష్టానుసారంగా ఇసుకని తన వ్యాపార సంస్థగా మార్చుకున్నారు. కానీ ఇప్పుడు ఇసుక ప్రజలకి లేదంటే బాల కార్మికులకి, అంటే భవన నిర్మాణ కార్మికులకి, బిల్డింగ్ నిర్మాణానికి ఇసుక కావాలంటే ఇవాళ ఎక్కడెక్కడో ప్రాజెక్టులో కానీ ఎక్కడో వెళ్ళి వెతికితే తప్ప ఇసుక కనపడలేని పరిస్థితి. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలని ప్రజలు గుర్తుపెట్టుకునే కసిగా ఆ ప్రభుత్వం ఆ పార్టీని ఓడించారు, టీడీపీని గెలిపించారు. ఖచ్చితంగా ప్రజలు ఏమైతే అభిమానించి ఓట్లేశారో ఆ ప్ర ఆ ప్రజల అభి అభిప్రాయాలకి అనుగుణంగానే కూటమి ప్రభుత్వం పనిచేయబోతుంది. ప్రజలు ఆశీర్వదించండి. మరి హామీలను అమలు చేసే విషయంలో కొంత ఆలస్యం అన్నట్టుగానే మాట్లాడిన తీరు అర్థమైంది చంద్రబాబు గారి మాటల్లో.
కారణాలు డబ్బు లేదు, ఆర్థిక పరిస్థితులు అని చెప్పి చెప్తూనే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అంతా మంచి చేస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఉటంకించిన తీరు రాష్ట్రంలో చర్చ జరుగుతుంది. దీన్ని బట్టి ఎన్నికల హామీలు ఇప్పటికిప్పుడు జరుగుతాయా అనే దాని మీదే సందిగ్ధ సందిగ్ధులు ఉన్నారు ఏపీ ప్రజలు. ఆర్థిక పరిస్థితి అన్నప్పుడే హామీలు అమలు కావనేది ప్రజలు భావిస్తున్నారు, రాజకీయ మేధావులు భావిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ కీలక వ్యాఖ్యలు మరి ఆంధ్రప్రదేశ్లో హామీలు అమలు జరుగుతాయా లేదనేది ఇప్పటికిప్పుడే జరగవనేది చాలా క్లారిటీగా తేటతెల్లం చేశారు చంద్రబాబు నాయుడు గారు అంటూ రాజకీయ విజ్ఞులు భావిస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.